Saahas Media news కి స్వాగతం. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో మున్సిపాలిటీలో ఉన్న 4 ఎస్సీ వార్డులకు 16, 17, 15 3 వార్డులు, అలాగే 28వ ఎస్టీ వార్డుకు SC ST sub plan నిధులు విడుదల చేయాలని సోమవారం నాడు పీజీఆర్ఎస్ ప్రోగ్రాంలో జిల్లా కలెక్టర్ రాజకుమారి గారికి డోన్ సిపిఐ 16వ వార్డు మున్సిపల్ కౌన్సిలర్ పి సుంకయ్య వినతి పత్రం ఇవ్వడం జరిగింది. స్పందించిన కలెక్టర్ SC ST sub plan నిధుల గురించి రాష్ట్ర స్థాయి కమిషనర్కు మీరిచ్చిన ఆర్జీ విషయమై పరిష్కారానికి వెంటనే పంపి SC ST sub plan నిధులు విడుదల చేయడానికి కృషి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ మున్సిపల్ కౌన్సిలర్ మాట్లాడారు. 2019 నుండి 2025 వరకు SC ST sub plan నిధులు విడుదల చేయలేదని, అనేకసార్లు మున్సిపల్ కౌన్సిల్లో ప్రస్తావించినా కూడా ప్రయోజనం లేదని, సీసీ రోడ్లు, కాల్వలు, వీధి లైట్ల ఏర్పాటు కోసం కరెంటు స్తంభాలు ఇవి పరిష్కారం కాలేదని, ఇప్పటి ప్రభుత్వమైన SC ST sub plan నిధులు విడుదల చేసి వార్డుల అభివృద్ధి, వార్డుల మౌలిక వసతుల కోసం SC ST sub plan నిధులు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి సిపిఐ 16వ వార్డు మున్సిపల్ కౌన్సిలర్ పి సుంకయ్య ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
డోన్ పట్టణంలో దాదాపు 2005లో మున్సిపాలిటీ అయింది. 2005 నుంచి 2014 వరకు SC ST సప్లా నిధులు ఏదైతే SC ST వార్డులు ఉన్నాయో వాటికి మరి అరాకొర నిధులు విడుదల చేశారు. కాలువలు కానీ, రోడ్లు కానీ, పైప్ లైన్లు కానీ, మంచినీటి సరఫరా వేశారు. అయితే 2019 నుండి 2025 వరకు ఈ 5.5 సంవత్సరాల కాలంలో SC ST నిధులు, SC ST సప్లా నిధులు ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు. దీనికి సంబంధించి దాదాపు 4 ఎస్సీ వార్డులు, ఒక ఎస్టీ వార్డు ఉంది. ఒక మరి ఎస్సీ 15th finance కానీ 14th finance కానీ నిధులు అరాకొర వచ్చేటివి. కనీసం పిల్ల కాలువ వేసే కూడా నిధులు లేనటువంటి దుస్థితి ఈరోజు డోన్ పట్టణంలో ఉంది. అయితే SC ST నిధులు మరి విడుదల చేయాలని చెప్పేసి, సబ్ప్లాన్ నిధులు విడుదల చేయాలని చెప్పేసి సిపిఐ పార్టీ 16వ వార్డు కౌన్సిలర్గా ఈరోజు కలెక్టర్ గారిని కలిసి ఇవ్వడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా రాష్ట్రస్థాయి సబ్ప్లాను ఎవరైతే కమిషనర్ ఉంటారో వాళ్ళకి పంపి SC ST sub plan నిధులు ఈ డోన్ పట్టణంలో ఉన్నటువంటి 4 ఎస్సీ వార్డులకు, ఒక ఎస్టీ వార్డుకి ఖచ్చితంగా విడుదల చేయడానికి ఆదేశాలు ఇవ్వడానికి రాష్ట్ర అధికారులకు నేను పంపుతానని చెప్పేసి కలెక్టర్ మేడం గారు హామీ ఇవ్వడం జరిగింది. దీని మీద ఖచ్చితంగా స్పష్టంగా ఒక నెల లోపల మాకు సమాచారాన్ని, ఆదేశాలని, ఉత్తర్వులను ఇవ్వకపోతే ఖచ్చితంగా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో కౌన్సిలర్గా ఆందోళనకు దిగుతాం. SC ST sub plan నిధులు విడుదల చేసేంత వరకు పోరాటంలో సిపిఐ పార్టీ తరఫున పోరాటానికి దిగుతామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి విన్నవిస్తున్నాం.